వంగవీటి మోహన రంగ పేదల పక్షాన నిలబడి ఆఖరి రక్తపు బొట్టు వరకు పేదల అభ్యున్నతే ధ్యేయంగా జీవించిన మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగ డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు దేవబత్తుల నాగబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగినవి. వంగవీటి మోహన్ రంగ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, రాధారంగ మిత్ర మండలి నాయకులు, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
వీడియో తీస్తుంటే
వంగవీటి గారు రండి, అందరండి, రండి. నేనైతే అబ్బాయి వెనకాల ఉన్నా, ఏం పర్లేదు. ఫోటో ఫోటో నాయకులు వాళ్ళందరూ బాగా మంచి నాయకులు అవ్వాలి. మంచి పనులు బాగా కష్టపడాలి. సురేష్ నువ్వురా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ విఎన్ రంగా గారు.
ముందుగా రంగా గారి అభిమానులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, ప్రజలందరికీ రంగా గారి అభిమాన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలుగు నేల మీద ఒక కారణ జన్ముడు ఉదయించిన రోజు. బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ అభ్యున్నతే ధ్యేయంగా చనిపోయే చివరి శ్వాస వరకు కూడా వారి కోసమే పోరాడిన మహానుభావుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆయన చనిపోయి మూడు దశాబ్దాలు పైగా అయినా కూడా ఈ రోజున ఏ పల్లికెళ్ళినా ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ ఒక పండగలా చేసుకుంటారంటే అది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, భారతదేశం మొత్తం కూడా గర్వించాల్సిన రోజని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వంగవీటి మోహన్ రంగా గారు ఈ రాష్ట్రంలో అతి కొద్ది కాలంలో ఎవ్వరూ కూడా తెచ్చుకోలేనటువంటి మహనీయుడు అనే పేరు ఆయన చాలా తక్కువ కాలంలో తెచ్చుకున్నారు. అది ఎలా సాధ్యమైందయ్యా అంటే ఆయన ఎప్పుడు కూడా ఎవరైనా పని కోసం వెళ్తే జాతి చోళ్ళ, మతం చోళ్ళ, కులం చోళ్ళ, ఏ వర్గం అని చోళ్ళ, ఎవరు వెళ్ళినా కూడా అర్ధరాత్రి పిలిచినా పలికేవాడు, ఎవరికైనా పని చేసి పెట్టేవాడు, ఆదుకునేవాడు, వారికి ఎల్లప్పుడూ కూడా అండగా ఉండేవాడు. కాబట్టి ఆ ఈ రోజు ఆయన చనిపోయి మూడు దశాబ్దాలైనా కూడా ప్రతి ఒక్కరూ కూడా పిల్ల పెద్ద ఒక పండగ దినోత్సవంగా జరుపుకున్నారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, అలాగే నాగబాబు అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.